నిర్వహిస్తున్నారు గౌరవనీయులు ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కొంచెం పైకి లేపాలండి.
గాయత్రి స్టూడియో పైకి లేపండి.
గాయత్రి స్టూడియో వాళ్ళు డ్రోన్ కొద్దిగా పైకి లేపాలి, దుమ్ములు వస్తుంది. గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులకు గౌరవ కమిటీ వారు సన్మానిస్తున్నారని బండెక్కి ప్రారంభించాలని ఇక్కడికి వచ్చిన వీడియో మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ ముత్తుముల అశోక్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క సీనియర్స్ విభాగాన్ని ఈ యొక్క కురుక్షేత్ర సంగ్రామం హెవీ కాంపిటీషన్ జతలు కూడా రావడం జరిగింది. పోటీని ప్రారంభిస్తున్నారు గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి ఘనమైన చప్పట్లు. Okay, thank you sir. Okay Kashi గారు,
అన్న, వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కామెంట్ చేయండి అన్న. నా వీడియో ఎంత దూరంకి వెళ్ళిందో
గీతకు వెళ్తుండాలి.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ ఊరి పేరు కామెంట్ చేయండి అన్న. ఈ వీడియో ఎంత దూరం వెళ్ళిందో నాకు తెలుస్తుంది.
20 నిమిషాలు. సీనియర్స్ విభాగంలో ఈ యొక్క కురుక్షేత్ర సంగ్రామంలో మొదటి జత, మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో తూదేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. పెద్ద దూరం కూడా నీలో రెండు ఉన్నట్టున్నాయి, మాలో ఒకటి ఉంది, మేము ఏం చేయలేం, దూరం వెళ్ళిపోవాలి. ఆహా! ఏవో కేక! ఆహాహా! చివరి శిఖరం వరకు పోరాటం చేయాలి. మరి మొదటి బహుమతిగా 60,000 రూపాయలు. కేక! ఆహాహా! ఏవో కేక! ఆహాహా! దూరంగా ఉండాలి. కేక! ఆహాహా!
HARI ONGOLE BULLS అన్న.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. అనగా 250 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తూదేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరపల, ఎర్రగొండపాలెం మండల, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. బట్టలను గమనించాలి.
ఆహా!
అన్నా అన్నా
ఏవో కేక! ఆహా! పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తారు. విజయానికి సంకేతం. ఆహా! ఏవో కేక! ఆహా! ఆహా! పెద్దగా గీతలు బయట గమనించుకోవాలండి మీరు. నిన్న ఒక పెద్ద లోపలికి వచ్చాడు, ఎటు తగిలిందని ఆవిడ మీద గుర్తులాడుతున్నారు. వారు పాపం తోలుకోవాలి, దూరం ఉండాలి మరి. ఏవో కేక! సీనియర్ విభాగానికి సమయం. సారథుల టీం 7 మంది, 4 చల్లా కొలలు. తొక్క టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. అటు ఇటు బార్డర్ లైన్ బండ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి.
అన్నా యాడికన్నా అట్టా ఇటా?
ఆహా! ఏవో కేక! ఆహా! ఆహా! బండ మీద దాదాపు 21 గంట ఉంటుందండి.
మామా
బండ 2 టన్నుల 100 కిలోలు ఉంటుంది. రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నా అన్నా
3 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తూనేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరయ్యపాలెం, ఎర్రగొండపాలెం మండల, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా! అవురా హోరా హోరీ హైరా ఫైరా పోరాటం చేయాలి. మొదటి బహుమతిగా 60,000 రూపాయలు కాట. ఎవరింటికి పోతే ఎవరు అకౌంట్ లేకపోతే ఏమన్నా సాయంకాలం తెలాలి ఉన్నారు. సాయంకాలం మహానుభావులు హెవీ కాంపిస్తారు.
ఏ తమ్ముడు యాడ?
అవుట్ దూరంగా ఉండాలండి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా కొమరోలు పోలీస్ స్టేషన్ హోంశాఖ డిపార్ట్మెంట్ వారు వారి ఆధ్వర్యంలో వారి పర్యవేక్షణలో కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు.
అన్నా అన్నా
వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆహాహా! పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తారు. విజయానికి సంకేతం. ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో చివరి సెకండ్ వరకు కూడా పోరాటం. కురుక్షేత్ర సంగ్రామం. ఏమో కేక! దూరంగా ఉండాలని, లైన్ కు దూరంగా ఉండాలి. అక్కడ లైన్ పూర్తిగా టచ్ కావాలి, గమనించుకోవాలండి. కమిటీ వారు గమనించుకోవాలి లైన్స్.
లైవ్ కాదు, వీడియో వస్తుంది. HARI ONGOLE BULLS వీడియోలో వస్తుంది.
ఆహాహా! మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తూదేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా అన్నా
రెండవ జతగా బత్తల బాలరాజు యాదవ్ గారు, సత్యవోలు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ జతగా రెడీగా ఉండాలి.
చంపుతాడు దాన్ని అక్క ఒకటే అదరం కొడతాంటే.
బాబు మీరు అన్న లైన్ ఎక్కడే ఉన్నది, లోపలికి రావడం భావ్యం కాదు, దూరంగా ఉండాలి. అలసంద పిల్లలు మరీ సగం కోట్లోకి వస్తున్నారు, దూరంగా ఉండాలి. ఆహాహాహా! ఏమో కేక! ఆహాహాహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. మొదటి బహుమతిగా 60 రూపాయలు కట్ట. మంచి కాంపిటీషన్ అండి. ఏమి కాంపిటీషన్, ఏడో జత వరకు కూడా కాంపిటీషన్, పోరాటం చేయాలి మరి. ఆహాహాహా! ఏవో కేక! చేత దెబ్బ రాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తొక్క టచ్ చేయరాదు. క్రమశిక్షణ పాటించాలి. టీం సభ్యులు ఫస్ట్ ఎవరు 7 మంది ఉంటారో చివరి సెకండ్ వరకు కూడా వారే ఉండాలి, ఇతరులు మారరాదు. ఆహా! అబ్బా!
కేకలేయాలి మరి, విజిల్ వేయాలి మరి. కేకలు విజిల్ చేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. అయ్యా మీరు అందరికి అయ్యా, అందరు నిలబడుకున్నారు, మీరు కూడా ఆగండి బాబు, అక్కడే ఉండండి. ఆహా, ఏవో కేక, ఆహా. ఏళ్ళ రౌండ్ నాలుగవ రౌండ్ అండి. గత సంవత్సరం కాదు 9 బార్లు తిరిగి 87 అడుగులే ఉందండి దాదాపుగా. ఆహా,
తమ్ముడు ఏయ్ యాడికిరా
ఏవో కేక, ఆహాహాహా. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
అన్నా
ఆహా,
వెనుక.
నాలుగవ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 10 నిమిషాలు పూర్తయినది. 10 నిమిషములు ఉన్నది. సమయం 10 నిమిషములు ఉన్నది. ఏళ్ళ రౌండ్ ఐదవ రౌండ్. ఆహా ఆహా, ఇజల కేకలేయాలి మరి. అయ్యా పెద్దగా నువ్వు ఆగాలి, కరోనా తగిలింది అనుకో, నీలో రెండో వాళ్ళు ఉన్నారు, మూడో వాళ్ళు కనిపిస్తారు, నీ ఇష్టం, దూరంగా ఉండాలి. ఆహా, సామిరెడ్డి గారు దూదేకుల Nazir Basha గారు, Sbhani గారు, వీరాయపాలెం, ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మొట్టమొదటిగా దూరం ఉండాలని అలా దయచేసి గీతకు బయట ఉంటే మాకు ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది ఉండదు, గమనించుకోవాలి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఆహా, ఏవో కేక! మొదటి బహుమతిగా 60,000 రూపాయలు. మరి
ఏ తమ్ముడు
ఏ ఎన్నికని రా లైవ్ అది ఎన్నికిరా? ఏ తమ్ముడు కొంచెం ఎన్నికి రా, లైవ్ జరుగుతుందిరా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. దూదేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరయ్యపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. చెట్టు కింద దూరంగా ఉండాలండి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆహా,
అయ్యా
ఏం రావడం లేదు దీంతో.
దూరంగా ఉండాలి.
నెట్ రావడం లే, వీడియోలు తీసి అప్లోడ్ పెడతా.
దూదేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరయ్యపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి.
నెట్ రావడం లే, ఈడ లైవ్ జరిగిన.
ఆహా, ఏవో కేక! బండ వెయిట్ 21 క్వింటండి. 2 టన్నుల 100 కిలోలు, దాదాపుగా 10 కిలోలు అటు ఇటు. కర్ర టేపు కమిటీ వారు.
దూదేకుల నజీర్ బాషా గారు, సుబానీ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. దూరంగా ఉండాలి. మీకు సమయం 5 నిమిషములు ఉన్నది. కేవలం 5 నిమిషములు ఉన్నది. ఆహా, బాగా టచ్ చేయాలి కాసిం గారు. అబ్బా,
నాగేశ్వరరావు
ఆహా, దేవో కేక. పెద్దయినా దూరంగా ఉండాలి. దేవో కేక.
మీరు వచ్చినా నేను ముందుకు వచ్చినా.
పైన పూర్తిగా కావాలి. సమయం 4 నిమిషములు ఉన్నది. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏ తమ్ముడు
15 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. దూదేకుల నజీర్ బాషా గారు, సుబానీ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత వారు రెడీగా బయలుదేరాలండి. ఆహా, మీకు సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు. పెద్ద దూరం ఉండు. వాడికి పాపం మళ్ళీ నీకు ఇచ్చిన డబ్బులతో మందు తాగొచ్చావు, మళ్ళీ ఇంట్లో వాళ్ళకి పాపం చేసినట్టే కదా. ఆహాహా, దూదేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి రెండో జతగా బత్తుల బాలరాజు యాదవ్ గారు, సత్యవాడు. ఆహా, ఏవో కేక.
బార్డర్లను గమనించుకోవాలి. అలా దూరంగా ఉండాలి మరి. ఆహా, సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహా, ఏవో కేక, ఆహా, ఆహా. ఆగాలండి, ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడే ఉండాలి మరి. సరే వెనక రనేయండి. ఆహా, ఏవో కేక, ఆహా, ఆహా.
వీడియోలో.
సమయం ఆఖరి నిమిషము. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 19 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్నా తిప్పంతరికి పోయండి, తిప్పంతరికి పోసుకోండి. సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఆహా, దూరంగా ఉండాలి. 20 సెకండ్లు, 20 సెకండ్లు. ఆహా, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. 10 సెకండ్లు. 5. లక్ష్మీ నీలప్పటి అమ్మవారి ఆశ్రమం అన్నా మైకు Nazir Basha గారు, శుభాని గారు వీరయ్యపల్లి వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఈ జత లాగిన దూరము 1785 అడుగుల 1 అంగుళము, అనగా 7 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 8వ రౌండ్లో 35 అడుగుల 1 అంగుళం లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.